మా పిన్ని డైరెక్షన్ తో ఈ రోజు నేను పచ్చి మామిడికాయ, ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేశాను. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ గా ఉంటది. ముందుగా పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పక్క పచ్చడి చేస్తుంటే మా పిన్ని కాఫీ కలుపుకుంటుంది. జాషు కాఫీ ఇవ్వలేదంట, అలిగి కూర్చుంది. జాషు ఏం మాట్లాడుతుందో లాస్ట్ లో ఒక వీడియో క్లిప్ యాడ్ చేస్తా, చూసేయండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత వాటితో పాటు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, వెల్లుల్లి, కొంచెం అంటే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఆనియన్ వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం పోపు పెట్టుకోవచ్చు పచ్చడికి, లేదంటే అలాగే తినేయొచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే మామూలుగా ఉండదు. కప్పు కాఫీ కావాలా? కప్పు కాఫీ ఎవరికి ఆర్డర్ వేస్తున్నావు? మమ్మీకి కదా? నేను ఇవ్వనులే పో. ఆ.